తెలంగాణ సంగారెడ్డి రజిత పెరుగన్నం, ముగ్గురు పిల్లలను లేపేయటం, బాయ్ ఫ్రెండ్తో సరదాగా చెక్కేయడం కోసం భర్తని కూడా పెరుగన్నం తినమని చెప్పటం, ఆయన నాకు పెరుగన్నం వద్దు పప్పన్నం తింటా అని చెప్పి పప్పన్నం తిని వెళ్ళిపోవడం, ఇదంతా మీకు గుర్తుండే ఉంటుంది, మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. దీని వింతలు విశేషాలు ఇప్పుడు మరొకసారి చూద్దాం. అది అంతటితో అయిపోయింది. ఈ రజిత గారిని, చిచ్చి రజిత గారు కాదు, రజితని అరెస్ట్ చేశారు, పోలీస్ స్టేషన్కి తీసుకెళ్లారు. పోలీసులను కూడా మభ్యపెట్టింది. నేను ఏదో అయోమయంలో నా లవర్ కోసం పిల్లల్ని చంపేశాను, కానీ తర్వాత నేను కూడా మా తీవ్ర మనస్తాపానికి గురై నేను కూడా చచ్చిపోదాం అనుకున్నా సార్, కానీ చచ్చిపోలే అని చెప్పింది. అంటే ఈవిడ అసలు పెరుగన్నమే తినలేదు. పిల్లలు ముగ్గురికి పెట్టింది. వాళ్ళు కూడా పప్పన్నం పెట్టాలి కదా మమ్మీ అన్నారు. పప్పన్నం లేదురా ఈరోజు, పెరుగన్నం మాత్రమే అని పెరుగన్నం మాత్రమే బలవంతంగా తినిపించింది. తిన్నారు, చనిపోయారు. భర్తను కూడా బురిడి కొట్టించేసింది. అర్ధరాత్రి ఆయన ఇంటికి వచ్చేసరికి పిల్లలు నిద్రావస్థలో ఉన్నారు, చనిపోయి ఉన్నారు. ఈవిడ మాత్రం పెరుగన్నంలో ఏదో ఉందండి, పెరుగులో ఏదో కలిసిందండి అంటూ బిల్డప్ ఇచ్చింది. తను కూడా పెరుగన్నం తిన్నాను, నాకు కూడా కడుపు నొప్పి వచ్చింది అని చెప్పబోయింది. పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తే ఇలాగే చెప్పింది, డాక్టర్స్కి ఇలాగే చెప్పింది. కట్ చేస్తే పెరుగులో ఆమె తిన్నదా, ఆమె అసలు పెరుగన్నమే తినలేదు అని తేలింది. పిల్లలు మాత్రం పెరుగన్నంలో విషం కలిసింది, తిన్నారు, చనిపోయారు. ఇప్పుడు భర్త ఏం చెప్తున్నాడంటే, ఆ దొంగ ముండని ఉరి తీయండి, నా కళ్ళ ముందే, నన్ను చంపేసినా బాగుండు కదా. ముగ్గురు పిల్లలు, 12 సంవత్సరాలు ఒకరు, 10 సంవత్సరాలు ఒకరు, 8 సంవత్సరాలు ఒకరు, ఎంతో భవిష్యత్తు ఉన్న నా పిల్లల్ని పొట్టన పెట్టుకుంది. అది చనిపోతే నేను కన్నీరు కూడా కార్చను. ప్లీజ్ దయచేసి నా భార్యని ఉరి తీసేయండి, లేదా ఎన్కౌంటర్ చేసేసేయండి. నన్ను చంపేసినా బాగుండేది కదా, నా పిల్లలు కనీసం ఉంచుకోవచ్చు కదా తన దగ్గర ఓ ముద్ద పెట్టేసి అని బోరున ఏడ్చాడు ఈ భర్త. నాకేమనిపిస్తుందంటే ఈమె మెంటల్ స్టేట్ బాగాలేదేమో, ఫస్ట్ పాయింట్ ఇది. రెండోది, ఎంతో క్రూరత్వం ఉంటే తప్ప ఇలా పిల్లల్ని ఎవరైనా సరే భర్త మీద ఉంటుందేమో కోపము అది అలా, కానీ పిల్లల మీద చాలా తక్కువ మందికి ఉంటుంది. పోనీ పిల్లల మీద కూడా పగ పెంచుకోవడానికి పిల్లలు ఏమైనా పెద్దవాళ్ళు అయ్యి స్టూడెంట్ ఏజ్లో ఉంటే వాళ్ళు చేసిన తప్పులు ఏమైనా ఉంటే గుర్తు పెట్టుకొని చేసి ఉండొచ్చు అని కూడా అనుకోవచ్చు. టీనేజ్ కూడా రాలేదు పిల్లలకి సరిగా. సో ఈవిడకి యావజ్జీవం అయితే కరెక్ట్ అని నాకు అనిపిస్తుంది. Thank you. మీ అభిప్రాయం ఏంటో తెలపండి.